కృపాభరితుడైన మా దేవాని పాదాలకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. మా రాష్ట్రమునకు, మా దేశమునకు నాయకులను మీరే ఏర్పాటు చేశారయ్యా. మీకు అసాధ్యమైన కార్యం ఏదీ లేదు. ప్రతి అధికారము మీ వలన కలిగినది, మీరు లేకుండా ఏది కలగలేదని మీ వాక్యము సెలవిస్తుంది. ప్రభా, మీరు కనికరించి కృప చూపెట్టి మా పరలోకపు తండ్రి, ఈ విషయములలో నా తండ్రి ప్రజలను సమభావంతో పరిపాలన చేయుటకు, ప్రేమించుటకు, ప్రజలకు సహాయం చేయుటకు అధికారులకు మనస్సును మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. తండ్రి, రాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రభుల కొరకు, పరిపాలకుల కొరకు ప్రార్థించమని మీరు సెలవిచ్చారు తండ్రి. దయచేసి మా అధికారులు నా తండ్రి మా దేశంలో ఏ రంగంలో ఉండి ప్రజలను పరిపాలిస్తున్నారో వాళ్ళందరినీ మీ కృపగల హస్తములో భద్రపరచండి ప్రభా. శత్రు ఆలోచనలన్నీ వారిలో నుండి తొలగించండి ప్రభా. మా తండ్రి, ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు మేలు చేయాలి అనే భావన ప్రతి వారిలో మీరు పుట్టించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. తండ్రి, మాత్రము కూడా పగ తీర్చుకునేటటువంటి ఆలోచన లేక ఉపకారము చేసే మనసును ప్రతి వారికి దయచేయండి. మీరే కృప చూపెట్టి కార్యము చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. July మాసం 3వ తారీఖు 2024 మంగళవారం. రెండవ రాజుల గ్రంథము 18వ అధ్యాయము 12వ వచనం. నిన్నటి దినాన షోమ్రోను పట్టణం ఇశ్రాయేలు రాజు దేవుడైనటువంటి యెహోవా మాట వినకుండా మోషే ద్వారా తనకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలకు ఏమాత్రము లోబడకుండా అతిక్రమించిన కారణాన అష్షూరు రాజు ఇశ్రాయేలు వారిని అష్షూరు దేశంలోనికి తీసుకొని పోయి గోజాను నది దగ్గరనున్న హాలాహు, హాబోరు అను పట్టణములలోనూ మాదీయుల పట్టణములలోనూ వారిని ఉంచాడు అనే వాక్యము సెలవిస్తుంది.
తాము షోమ్రోనులో ఉన్నంత వరకు వారికి ఒకే దేవుడు, ఒకే విధమైనటువంటి పద్ధతులు, పరిస్థితులు. అయితే అష్షూరు రాజు వారిని తీసుకువెళ్ళి అతడు గోజాను నది దగ్గరున్న హాలాకు, హాబోరు అను పట్టణములు మాదీయుల పట్టణములో ఉంచాడు. ఇప్పుడు ఇశ్రాయేలీయులు ఏ ప్రాంతంలో ఉంచబడ్డారో ఆ ప్రాంతపు ప్రజల యొక్క పరిస్థితులను, నాగరికతను, భక్తిని ఇలాంటివి అలవర్చుకునే పరిస్థితులు ఏర్పడతాయి. షోమ్రోను పట్టణము నుండి వారు కొనిపోబట్టానికి గల కారణం వారి అపజయమే. ప్రియులారా, గమనించాల్సింది, షల్మనేసరు అనేటటువంటి ఈ రాజు వారిని ఆ రీతిగా షోమ్రోన్ నుండి తీసుకొని వెళ్ళిపోయాడు. షోమ్రోన్ ఇప్పుడు వెలవెలపోతూ ఉంది. దేవుణ్ణి ఆరాధించే ప్రజలు ఇప్పుడు వెళ్ళి బయట దేశాలలో, బయట ప్రాంతాలలో నివాసము చేస్తూ ఉన్నారు. వారికి స్వేచ్ఛ లేదు. వారి దేవుణ్ణి ఆరాధించటానికి స్వేచ్ఛ లేదు. అటువంటి పరిస్థితులు వారికి ఏర్పడ్డాయి. ఈ రోజున ప్రభు పిల్లలైనటువంటి మనము ఆలోచించాల్సింది, దేవుని మాట వినకుండా, ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞలకు లోబడకుండా అతిక్రమించినట్లయితే సాతాను మన జీవితంలో కూడా మనల్ని చిందర వందర చేసేస్తాడు. భార్య ఒక దిక్కున, భర్త ఒక దిక్కున, పిల్లలు ఒక దిక్కున, యో పరిస్థితులన్నీ తారుమారైపోతాయి. ఈ లోకరీతిగా మనము చాలా బాగున్నామని చెప్పుకుంటున్న వారిని ఒక్కసారి చెప్తాను, ఆలోచించండి. ఎంతోమంది ఈ వాక్యం వింటున్నటువంటి బిడ్డలు వారు ఫోన్లు చేస్తూ ఎంతో దుఃఖంతో, ఎంతో దుఃఖంతో ఆడబిడ్డలు ఏడుస్తూ చెప్తూ ఉంటారు, మా ఇంటి దగ్గర మా భర్తలు మారలేదండి, మా అప్పులు తీరలేదండి, మా పిల్లలు లోబడలేదండి, మా అమ్మాయి ఫలానా వాడిని ఇష్టపడ్డాను, వాడిని చేస్తారా లేదానని మొండు పట్టు పడ్డది, మా అబ్బాయిని చదివించటానికి లక్షలు ఖర్చు పెట్టాను, వాడు ఫెయిల్ అయిపోయాడు. ఆ మనోవేదన ఒక తండ్రికి ఒక తల్లికి ఈ విధంగా వారి వేదన పీడిస్తూ ఉంది. ఇన్ని అపజయాలకు కారణం పిల్లలు ఎక్కడో చదువుకని, తండ్రి ఎక్కడో, భార్య ఎక్కడో, ఇలాగ ఒక్కొక్కరు ఒక్కొక్క చోట జీవిస్తూ వారి జీవితాల్ని పాడు చేసుకుంటూ ఉన్నారు.
ప్రియులారా, గమనించాలి, డబ్బు ముఖ్యము కాదు, సంపాదన ముఖ్యం కాదు, సంసారము ముఖ్యము. అది తెలియకుండా చాలామంది బిడ్డలు దూరం దూరంగా బ్రతుకుతూ ఉంటారు. దయచేసి గమనించాల్సింది, సంసారం చేయాల్సింది ధనం కాదు, సంసారం చేయాల్సింది భర్తతో భార్య, భార్యతో భర్త. కుటుంబం అనేది భార్య భర్త పిల్లల సమ్మేళనం, ఆ మంచి కలయిక. వారు ఒకరితో ఒకరు మాట్లాడుకొని ఒకరి సమస్యలు ఒకరు చెప్పుకుంటూ సర్వశక్తిమంతుడైన దేవుని పాదాల చింత గడుపుతూ ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞల్ని గైకుంటూ ఉంటే శత్రువు మీ మీద ముట్టడి వేసి మిమ్మల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్క దిక్కుకు పంపేవాడు కాదు. ప్రియులారా, గమనించాలి, అందరూ ఆ విధంగా అని నేను చెప్పను. చాలామంది బిడ్డలు కుటుంబాలతో వెళ్ళి సంతోషంగా బ్రతుకుతున్నారు. చాలామంది బిడ్డలు వారి భార్యలు భక్తిపరులై తమ పిల్లల్ని చాలా జాగ్రత్తగా పోషించుకుంటూ ఉన్నారు. చాలామంది భర్తలు కూడా భక్తిపరులై వారి బిడ్డల్ని కడు జాగ్రత్తగా పెంచుకుంటూ పోషించుకుంటూ ఉన్నారు. కొన్ని కుటుంబాలే. ఎవరా కుటుంబాలు అంటే ఆయన మాట వినని వారు. వారికి దేవుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞల్ని ఏమాత్రము లోబడక అతిక్రమించినటువంటి వారు. ఈ మూడు లక్షణాలు కలిగిన వారి జీవితాలలో సాతానుడు ఎన్నో అపజయాలు కలగజేస్తూ ఉన్నాడు. ఈ రోజున సర్వశక్తిమంతుడైన దేవుని పాదముల చెంత మొరపెట్టుకుంటున్నాను. ఆయన పాదాల మీద పడి తండ్రి కుటుంబాల్ని కాపాడుమని, శత్రువైన సాతానుడి చేతిలో నుండి విడిపించి బిడ్డలకు క్షేమాలు కలగజేయమని. కుటుంబ వాతావరణం మారి భార్య ఒక దిక్కున ఏడుస్తూ, భర్త ఒక దగ్గర ఏడుస్తూ, పిల్లలు భ్రష్టులై తిరుగుతూ ఎన్నో కుటుంబాలు కష్టపడి సంపాదించిన సంపాదన ఎవరికీ ఉపయోగం లేకుండా పోతూ, ఆఖరికి నెమ్మది లేకుండా సమాధానం లేకుండా జీవిస్తున్న బిడ్డలు లక్షల మంది ఉన్నారు ప్రభువా, లక్షల మంది ఉన్నారు. ప్రతి దేశంలోనూ ఉన్నారు. వారిని కనికరించయ్యా, కనికరించు.
బ్రతికినంత కాలం ఈ క్షోభతో బ్రతకాలి అనేటటువంటి ఆలోచన తీసివేసి నేను సంతోషంగా బ్రతకాలి. దాని కొరకు నేనేం చేయాలి? దేవుని మాట వినాలి. ఆయన నాకు ఆజ్ఞాపించిన ఆజ్ఞల్ని నేను లోబడాలి. నేను వాటిని అతిక్రమించకూడదు. ఆ అతిక్రమము చేతనే నా కుటుంబాన్ని సాతానుడు ముట్టడి వేశాడు. ఎక్కడో ఎక్కడో ఇశ్రాయేలు ప్రజలను గోజాను నది దగ్గరున్న హాలో హాబోరు అను పట్టణంలోను మాదీయుల పట్టణంలోనూ వారిని ఉంచాడని వాక్యం సెలవిస్తుంది. ఎక్కడెక్కడో చెదిరిపోయారు. ఆ చెదిరిపోయిన జీవితాలు తిరిగి కలుసుకునేటట్టుగా మీరు కృప చూపెట్టండి ప్రభా. రాజైన హిజ్కియా ఏలుబడిలో 14వ సంవత్సరమందు అష్షూరు రాజైన సన్హెరీబు యూదా దేశమందున్న ప్రాకారములు గల పట్టణములన్నిటి మీదికి వచ్చి వాటిని పట్టుకొనగా, యూదారాజైన హిజ్కియా లాకీషు పట్టణమందున్న అష్షూరు రాజు నొద్దకు దూతలను పంపి, నా వలన తప్పు వచ్చినది, నా యొద్ద నుండి తిరిగి నీవు వెళ్ళిపోయిన ఎడల నా మీద నీవు మోపిన దానిని నేను భరింతునని వర్తమానము చేయగా, అష్షూరు రాజు యూదారాజైన హిజ్కియాకు 600 మణుగుల వెండియు 60 మణుగుల బంగారమును జుల్మానాగా నియమించాను. కావున హిజ్కియా యెహోవా మందిరమందును రాజు నగరునందును ఉన్న పదార్థములలో కనబడిన వెండి అంతయు అతనికి ఇచ్చాడు. ప్రియులారా, గమనించవలసిన విషయం, ఆ కాలమందు హిజ్కియా దేవాలయపు తలుపులోకున్న బంగారమును, తాను కట్టించిన స్తంభములకున్న బంగారమును తీయించి అష్షూరు రాజుకు ఇచ్చాను. ఎంత ఘోరమైనటువంటి సమాచారము గమనించాలి. హిజ్కియా ఏలుబడిలో 14 సంవత్సరములు అష్షూరు రాజైన సన్హెరీబు యూదా దేశంలోకి వచ్చాడు. ప్రియులారా, కొన్ని సంవత్సరాలు మన కుటుంబ జీవితం, భక్తి జీవితాన్ని జీవిస్తూ ఉంటాం. చాలామంది చెప్తారు, 20 ఏండ్ల నుండి మందిరానికి వస్తున్నాను, అయితే సాతానుడి చేతుల్లో నుండి నా కుటుంబం విడిపించబడలేదు.
ఈ రీతిగా చాలామంది చెప్తూ ఉంటారు. దానికి కారణాలు ఏమిటో ఈ వాక్యము ద్వారా మనం తెలుసుకుంటాం. దేవుని పిల్లలు గమనించాలి. దేవుని బిడ్డలుగా ఈ రోజున సాతానుడి చేతిలో నుండి విడిపించబడటానికి మార్గాలు మనం వెతకాలి. 13వ వచనాన్నే చెప్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.